గజపతినగరం సబ్ స్టేషన్ ముందు మాజీ ఎమ్మెల్యే అప్పల నర్సయ్య ఆధ్వర్యంలో వైసీపీ నేతలు ఆందోళన చేపట్టారు. వైసీపీ కార్యాలయం నుండి విద్యుత్ సబ్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ అధికారులకు వినతి పత్రం అందజేశారు.
చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎంత ఘోరం ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేశారో, ప్రజలకు ఇచ్చిన మాట ఏదైతే ఉందో ఆ మాటను దొంగలో తొక్కి ప్రజల మీద భారం వేస్తుంటే తట్టుకోలేక ఈ రోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మరి నేను తెలియజేసుకున్నాను. ఈ రోజు ఇది మన బాధ్యత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యత. ఎందుకంటే ప్రజల పక్షాన నిలబడవలసిన అవసరం ఇంకా మనకు ఉంది. ఎన్నికల ముందు కానీ మానాడులో కానీ ఎక్కడికి వెళ్ళినా ఆ రోజు గ్రామ గ్రామానికి మీ కార్యకర్తలు తిరిగి బాదుడే బాదుడే అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద దుమ్మెత్తి పోసావే. మరి ఈ రోజు నాకు అవకాశం ఇవ్వండి, ఎక్కడా కూడా ఇది ఐదు సంవత్సరాల కాలంలో కరెంటు ఛార్జీలు పెంచే పరిస్థితి ఉండదు, నన్ను నమ్మండి.